చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నాకు అలా కలర్ఫుల్గా ఫ్రై చేసుకోవటం చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని నేను అలా చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉన్నాయి కదా. నాకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడు ఆనియన్ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఇప్పుడు చలికాలం కదా ఫ్రెండ్స్, వర్షం పడే కాలము, ఇలాంటి టైంలో చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అది ఎలా చేద్దాం అనేది కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి, నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఈ పచ్చ బజ్జీ మిరపకాయలు కాదు, ఇవి అన్నంలో తింటారు కువైట్ వాళ్ళు, కా అయినా కారంగా ఉంటాయి, అందుకనేసి కొంచెం విత్తనాలు లైట్గా తీసేస్తున్నాను అనమాట. ఎక్కువ ఫ్రైసీ కావాలంటే అలాగే ఉంచి చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం కారంగా ఎక్కువగా ఉన్నాయనేసి నేను కొద్దిగా లైట్గా తీసేస్తున్నాను విత్తనాలన్నీ. అలా అన్ని కాయలన్నీ మధ్యలో కోసేసి విత్తనాలు తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. దీంట్లోకి వాము, ధనియాలు, జీలకర్ర, సాల్ట్ మిక్సీ పట్టుకుని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది నేను ముందుగానే మిక్సీ పట్టినాను మొన్న ఈ మధ్య ఒకసారి ఉంది అదే, ఇంకా అందుకని అదే మీకు చెప్తున్నాను, అదే అన్నమాట పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా అలా పెట్టుకుంటే మిరపకాయ బజ్జీకి అనేది అలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఫ్రైసీగా చాలా బాగుంటుంది. ఈ ధనియాలు, జీలకర్ర, వాము పెట్టుకొని ఫ్రై చేస్తే కనుక బజ్జీ చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఇప్పుడు పిండి అయితే కలుపుకున్నాము. నేనైతే పిండి ఒక కప్పు పిండి దాకా కలుపుకుంటున్నాను అనమాట. నాకు ఒక పది బజ్జీలు వేసుకొని వాళ్ళకి పిల్లలకి ఉర్లగడ్డ బజ్జీ అయితే వేస్తానన్నమాట. వాళ్ళు పచ్చిమిరపకాయ ఒకటి రెండు తింటారు, తింటే లేదంటే అవి తింటారనమాట. అందుకనేసి నా దగ్గర జల్లిడి పెద్దది లేదు, చిన్నది దీంట్లో అయితే ఇట్లా జల్లి పెట్టుకుంటున్నాను అనమాట పిండి. కాకపోతే ఫ్రెష్ పిండే అయినా మనం ఒకసారి జల్లు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని నేను ఇలా అయితే జల్లు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. పది రోజుల నుండి జ్వరం వచ్చి నాకు అసలు నోరు ఏం తిన్నా తిన్నట్లే లేదు ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఫ్రైసీగా తినాలని చేసుకున్నాను. వాము కొంచెం మళ్ళీ అలా నలిపేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, మీకు కావాలంటే కారము పసుపు, కొద్దిగా సోడా వేసాను అనమాట. ఇప్పుడు అది బాగా అలా కలిసేలా కలుపుకునేసి రుచికి సరిపడంత సాల్టు. నాకు ఫోన్ ఒక చోట పెట్టి నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్, వేడి ఆయిల్ వేసాను అనమాట. బజ్జీ అనేది చాలా బాగా వస్తుంది అలా వేస్తే వేడి ఆయిల్. తర్వాత ఇప్పుడు ఉంటలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి బజ్జీలు ఇలా చేసుకుంటే. మీరు ఇంకా మనకి మర మర కావాలంటే బియ్యం పిండి నుండి ఒక స్పూన్ వేస్తే ఇంకా టేస్టీగా బాగా వస్తాయి ఫ్రెండ్స్. నా దగ్గర బియ్యం పిండి అయితే లేదు, అందుకనేసి నేను మామూలుగా ఉత్త శనగపిండితోటే వేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే ఇక్కడ పెట్టేశాను, చూడండి వేడెక్కేసింది ఆయిల్ కూడా. ఇప్పుడైతే బజ్జీలు ముంచి వేస్తున్నాను. ఇంటి దగ్గర అయితే దండిగా వేసుకునే వాళ్ళము, ఇక్కడ వాళ్ళు కువైట్ వాళ్ళు సరిగా తినరు, అందుకని కొద్దిగానే చేస్తున్నాను అనమాట. చూసారా, ఆయిల్ సన్న మంటలో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బజ్జీలు అయితే వేస్తున్నాను.
ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ బజ్జీలు మనం కటింగ్ బజ్జీలు చేసుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంటాయి. లేదంటే మధ్యలో కట్ చేసేసుకొని ఆనియన్ కొత్తిమీర పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా అదిరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూసారా, బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. ఆయిల్ స్లోగా మంటం అనేది తక్కువగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి బజ్జీ అనేది బాగా కాలుతుంది. నాకైతే ఎక్కువ కలర్గా ఉండాలి ఫ్రెండ్స్, చాలా ఫ్రై అవ్వాలన్నమాట. నాకు అలా ఉంటేనే చాలా ఇష్టము, అందుకని నేను అలాగే చేసుకుంటాను. మీరు కావాలంటే ఇంకొంచెం ముందుగా తీసేసుకోండి. చూడండి, బజ్జీలన్నీ అలా అటు ఇటు కలుపుకుంటూ, ఇప్పుడు అందులోనూ ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, మాకైతే తిరుపతిలో ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందంట. మాకు వర్షం పడితే చాలు మా పిల్లలు ఇవే అడుగుతారు, చాలా ఇష్టం వాళ్ళకి మిరపకాయ బజ్జీలు. కటింగ్ బజ్జీలు చేసి పెడితే చాలా బాగా తింటారు. ఇవి సగం ఫ్రై అయినాక మళ్ళీ అన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసి ఆనియన్స్ అల్లి నిమ్మకాయ పిండి ఇచ్చేస్తే తినేస్తారనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు ఇక్కడ ఇలా చేసుకుంటున్నాను అనమాట. చూడండి, నాకైతే ఇలా ఉండాలి, చాలా ఫ్రై అయి ఉండాలి. చూడండి, అలా ఉంటేనే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. బజ్జీలు అయితే ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మిగతా బజ్జీలు కూడా వేస్తున్నాను. చూడండి, మిరపకాయ బజ్జీలు ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. సాయంత్రం స్నాక్స్ కింద తినడానికి టీలోకి సూపర్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే అంగట్లో కన్నా మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాకపోతే దానికి తగినట్లు క్వాలిటీ చూసుకొని మనం చేసుకోవాలన్నమాట. వేయాల్సినవన్నీ వేసామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి మిరపకాయ బజ్జీలు రెడీ కా ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఎంత వర్క్ ఉన్నా ఎంత పని ఉన్నా వీడియో అయితే పెడుతున్నాను, కానీ ఇరవై ముప్పై యూస్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇచ్చారనుకో మన వీడియో ఇంకొంచెం అన్నా ముందుకు వెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, అదే మీరు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. లైట్లు చూడండి మా కిచెన్లో ట్యూబ్లైట్ లాగా నా మొగానికే కొడుతున్నాయి అనమాట. ఇప్పుడైతే ఆనియన్ అలా కట్ చేసేసి కొత్తిమీర ఆనియన్ అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ కొత్తిమీర పెట్టేసుకొని నిమ్మకాయ పిండేసి తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఇలా తినడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా. ఆ మిరపకాయ కొద్దిగా కారం కారంగా ఈ ఆనియన్స్ నిమ్మకాయ పిండుకొని పుల్ల పుల్లగా తింటుంటే ఇంకెందుకులే స్వర్గంలాగా ఉంటుంది ఫ్రెండ్స్, అంత బాగుంటాయి అన్నమాట మిరపకాయ బజ్జీ.
మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసుకొని తింటానన్నమాట. మా పిల్లలకు నేను ఇలాగే పెడతాను, నేను కూడా ఇలాగే తింటానన్నమాట. అందుకని ఇంకా వారం పది రోజుల నుండి జ్వరం ఫ్రెండ్స్, నోరేం బాగాలేదు. అందుకని ఫ్రైసీ ఫ్రైసీగా తినాలని ఇప్పుడైతే చేసుకున్నాను అనమాట. అదో తింటున్నాను చూడండి, మీరు కూడా తిందురండి. బజ్జీలు, మిరపకాయ బజ్జీలు సాయంత్రం పూట చేశాను. చాలా అంటే చాలా ఫ్రైసీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకెందుకు చెప్తాను, నాకు ఆగట్లేదు వీడియో తీస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. అందుకని మీకు చూపిస్తూ నేను కూడా ఒకటి తినేసాను అనమాట. బజ్జీలు అంటే వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఫ్రెండ్స్ సూపర్గా ఉంటాయి. ఇంకా ఇంకా అలా నిమ్మకాయ పిండుకొని ఒక్కొక్కటి కట్ చేసుకొని తినేస్తే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో కలుసుకుందాం. మిరపకాయ బజ్జీలు ఎలా అనిపించినాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు అలాగే కొద్దిగా ఎక్కువగా రోస్ట్ చేసుకుంటేనే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని నేను రోస్ట్గా చేసుకున్నాను. ఇంకా తింటుంటే ఉన్నాయి చూడండి, నా సామ్రంగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరొక వీడియోలో తెలు కలుసుకున్నాం. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే అడగండి, చేస్తాను తప్పకుండా. కాకపోతే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి friends. Thank you for watching. Bye friends.